హలో అందరికీ, మరొక మంచి షాపింగ్ హాల్తో మేము ముందుకైతే వచ్చేసాను. దీని యొక్క డీటెయిల్స్ అయితే కంప్లీట్గా లాంగ్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేశాను. దాని యొక్క లింక్ టైటిల్లో ట్యాగ్ చేస్తాను. ఇంతకు నేను ఏం తీసుకున్నాను, ఏ హాల్లో తీసుకున్నాను, ఏ ఆన్లైన్ మార్ట్లో తీసుకున్నాను అంటే అమెజాన్లో తీసుకున్నాను. ఇవి బ్లాక్ కలర్లో 3 స్టోరేజ్ బాక్సెస్ అండి. మన బట్టలు పెట్టుకోవడానికి, అంటే శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లెహంగాస్ కానీ, బెడ్షీట్స్ కానీ ఏవైనా పెట్టుకునే స్టోరేజ్ కవర్స్ అన్నమాట. వాషబుల్, మంచిగా మంచిగా వాష్ చేసుకోవచ్చు దీని మీద డస్ట్ పడితే. విత్ జిప్ జాక్ ఉంది. అండ్ మనకు బయటికి డిస్ప్లే అవ్వడానికి, మనకు డిస్ప్లే చూపించుకోవడానికి అలా మనకు ప్లెయిన్గా కూడా ఇచ్చారు. ఏమేం బట్ట మనం మర్చిపోతాం కదా, ఒక్కొక్కసారి ఏ కవర్లో ఏముందని మర్చిపోతాం కదా, దానికోసం మనకు డిస్ప్లే అవ్వడానికి ఇలా మనకు ఫ్రంట్లో ఇలా ఉంటుందన్నమాట. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను 219 రూపీస్కి 3 కవర్స్. లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. చాలా బాగుంది. అండ్ ఫైనల్లో నేను ఇందులో పట్టు శారీస్ అండ్ నార్మల్ శారీస్ పెట్టాను. ఇలా వచ్చిందనమాట. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.